అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ విభాగం పల్నాడు జిల్లా అధ్యక్షులుగా శ్రీ కాశీ కౌశిక వెంకటనాగ ప్రసాద్ శర్మ గారిని నియమించడం జరిగింది. అలాగే ఈరోజు కార్యవర్గ సభ్యులను, మండలాల అధ్యక్షులను కూడా ఈరోజు నియామకం చేయడం జరిగింది. అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ కేవలం బ్రాహ్మణ అభివృద్ధి కోసం పోరాడే ఏకైక సంస్థ. ఆసేతు హిమాచల పర్యంతం అనగా కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు 24 రాష్ట్రాల్లో బ్రాహ్మణ సేవ తప్ప ఇతర స్వార్థమెరగని ఏకైక సంస్థ అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ. ఆ సంస్థలో నేను ఆంధ్రప్రదేశ్ విభాగంలో అధ్యక్షులుగా ఉండడం, అలాగే పలు జిల్లాలలో మేము కూడా సేవ చేస్తాము, మాకు స్వార్థం లేదనేటువంటి వారిని జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులుగా, కమిటీ సభ్యులుగా నియమించడం జరుగుతున్నది. అటువంటి దాంట్లో ఈరోజు మన కౌశిక నాగమల్లేశ్వర ప్రసాద్ శర్మ గారు ఈ రోజు నుంచి వారు పల్నాడు జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా పల్నాడు జిల్లా బ్రాహ్మణ సోదర సోదరీమణులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, జిల్లాలో సంస్థ అభివృద్ధికి, బ్రాహ్మణ సర్వతోముఖాభివృద్ధికి కూడా మీరందరూ సహకారం అందిస్తారని కోరుచు మీ ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి, అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు. జై బ్రాహ్మణ, జై పరశురామ, బ్రాహ్మణ ఐక్యత.
ముందుగా సభాముఖంగా జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి శ్రీ కౌశిక వెంకట నాగమల్లేశ్వర ప్రసాద్ గారికి కరతాళధ్వనులతో హర్షధ్వానాలు తెలియజేద్దాం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. వారిని సభ మాట్లాడవలసిందిగా రాష్ట్ర అధ్యక్షులు ఇంద్రకంటి ప్రసాద్ గారిని కోరుతున్నాం. వారికి.